హాయ్ అండి, నమస్తే. ఇవాళ ఎపిసోడ్లో ఓన్లీ 4% నుంచి 9% వేస్టేజ్లో ఉన్నటువంటి బ్యూటిఫుల్ హారం కలెక్షన్స్ని షేర్ చేస్తూ ఉన్నానండి. ఈ డిజైన్స్ అన్నీ కూడా అక్షయ తృతీయ మరియు వెడ్డింగ్ సీజన్ సందర్భంగా CMR legacy of jewellery కూకట్పల్లిలోని pillar number 771 బ్రాంచ్లో ఆఫర్లో ఉన్నాయండి. మోడల్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. నక్షి, యాంటిక్, అలాగే పచ్చి వర్క్ స్టైల్లో ఉన్నటువంటి డిజైన్స్ని ఈ వీడియోలో షేర్ చేయబోతూ ఉన్నానండి. లేట్ చేయకుండా కలెక్షన్ అంతా కూడా క్లియర్గా అయితే ఒకసారి విజిట్ చేసేద్దామండి.
Kotha bangaru lokam.
So first model వచ్చేప్పటికి పచ్చి వర్క్లో డిజైన్ చేసినటువంటి హారం అండి. చాలా గ్రాండ్ లుక్లో వచ్చేసిందండి. ఆల్టర్నేటివ్గా ఎలిఫెంట్ డిజైన్తో పాటు స్టోన్ వర్క్లో ఫ్లవర్ మోటివ్స్తో డిజైన్ చేశారండి. అండ్ డబల్ లాకెట్ ఇచ్చారు. పైన లాకెట్లో లక్ష్మీదేవిని అండ్ పికాక్ డిజైన్ ఇచ్చారు. అండ్ సెకండ్ లాకెట్లో వచ్చేప్పటికి స్టోన్ ప్యాటర్న్ని అలాగే పికాక్ మోటివ్స్ని ఇంక్లూడ్ చేశారండి. డిజైన్ అల్టిమేట్గా ఉంది. అండ్ నెక్స్ట్ మోడల్ వచ్చేప్పటికి నక్షి పాలిష్లో వచ్చినటువంటి గ్రాండ్ లుక్ హారం అండి. సో ఈ డిజైన్ చూసుకున్నట్లయితే మనకు పికాక్స్ మరియు లక్ష్మీదేవితో హైలైట్ అవడంతో పాటు పోటా స్టోన్స్తో పాటు ఎమరాల్డ్ స్టోన్స్ అండ్ బీడ్స్తో పాటు పర్ల్ డ్రాప్స్ని కూడా ఇంక్లూడ్ చేశారండి. లాకెట్ కూడా బిగ్ సైజ్లో వస్తుంది. 95.74 grams of gold వెయిట్లో అవైలబుల్లో ఉందండి. అదేవిధంగా ఎల్లో గోల్డ్ పాలిష్లో కావాలి అనుకుంటే కెంపులు పచ్చలు కాంబినేషన్లో డిజైన్ చేసినటువంటి ఈ హారం కూడా మనకు 4% నుంచి 9% వేస్టేజ్లోనే అవైలబుల్ ఉందండి. అండ్ కెంపులు పచ్చలు స్టోన్స్కి మనకు రిటర్న్ వాల్యూ కూడా ఉంటుంది. లాకెట్ లక్ష్మీదేవితో వచ్చేసిందండి ఈ డిజైన్లో. అలాగే వెయిట్ వచ్చేసి 77.48 గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. మీకు ఏ డిజైన్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్కు షేర్ చేస్తే ప్రైస్ డీటెయిల్స్ ఇస్తారండి. ఏ డిజైన్ ఎంత వేస్టేజ్కి వస్తుంది అనేటువంటి వివరాలు అయితే తెలియజేస్తారు. అలాగే ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీతో పాటు వీడియో కాల్ సపోర్ట్ ఉంటుందండి. పాసిబిలిటీ ఉన్న వాళ్ళు స్టోర్ విజిట్ చేయండి. స్టోర్ విజిట్ చేసి ట్రయల్ వేసుకుని చెక్ చేసుకున్న తర్వాతనే పర్చేస్ అయితే చేసుకోవచ్చండి. అలాగే ఒకవేళ స్టోర్ విజిట్ చేయడానికి పాసిబిలిటీ లేదు అనుకుంటే వీడియో కాల్ త్రూ కలెక్షన్స్ని చూడొచ్చు. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. అలాగే ఎన్ఆర్ఐ కస్టమర్స్ అయితే మీకు వీడియో కాల్ టైమింగ్ అనేది షెడ్యూల్ చేస్తారండి. ఆ టైంలో మీకు నచ్చినటువంటి ఆర్నమెంట్స్ని వీడియో కాల్ త్రూ విజిట్ చేయొచ్చండి. అలాగే ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. అలాగే డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. లైక్ నక్షి పాలిష్లో కావాలి అనుకున్నా, యాంటిక్లో కావాలి అనుకున్నా, లేదా పచ్చి వర్క్లో కావాలి అనుకున్నా కూడా మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ డిజైన్ వచ్చేప్పటికి పికాక్స్తో వచ్చేసిందండి. అలాగే పర్ల్స్తో పాటు బీడ్స్ ఇచ్చారు. అండ్ సైడ్ వచ్చేప్పటికి ఆనెక్స్ స్టోన్స్ కూడా వచ్చాయి. అండ్ లాకెట్ కూడా బ్రాడ్గా హెవీగా ఇచ్చారండి. మనకు కమలం డిజైన్తో ఎలివేట్ అవుతుంది. అండ్ 93.775 గ్రామ్స్లో డిజైన్ చేసినటువంటి హారం అండి. అలాగే నెక్స్ట్ మోడల్ అండి. సో ఈ డిజైన్ వచ్చేప్పటికి రామ్ పరివార్తో హైలైట్ అవుతూ వచ్చింది. డీప్ నక్షి కార్వింగ్ అండి. పికాక్ డిజైన్తో పాటు సైడ్ బ్రోచెస్, ఆనెక్స్ స్టోన్స్ అలాగే పర్ల్స్తో డిజైన్ చేశారండి. అండ్ చిన్న ఫ్లవర్ డిజైన్ కూడా ఎలివేట్ అయింది. ఎవ్రీ మోటివ్ కూడా బ్యూటిఫుల్ డీటెయిలింగ్ అండ్ బెస్ట్ కార్వింగ్లో అవైలబుల్ ఉందండి. లాకెట్ చూడండి, రామ్ పరివార్తో ఎంత గ్రాండ్గా ఉందో. 108.255 grams of gold వెయిట్లో డిజైన్ చేశారండి. అలాగే యూ షేప్లో ఇది వన్ మోర్ హారం అండి. సో మనకు యాంటిక్ పాలిష్ స్టైల్లో కావాలి అనుకుంటే ఇలా డిజైన్స్ అయితే ఉన్నాయి. తక్కువ స్టోన్స్ని యూజ్ చేస్తూ గ్రాండ్గా డిజైన్ చేసినటువంటి హారం అండి.
అలాగే పోటా స్టోన్స్ మాత్రమే వచ్చాయి. అండ్ లాకెట్లో రామ్ పరివార్తో పాటు చిన్న చిన్న బీడ్స్ని, పంకిన్ బీడ్స్ అలాగే పర్ల్స్ని కూడా ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారండి. వెయిట్ వచ్చేప్పటికి 54.32 గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. అలాగే నెక్స్ట్ డిజైన్ అండి, యూ షేప్లో డిజైన్ చేసినటువంటి హారం అనమాట. పైన అంతా కూడా గజలక్ష్మి అమ్మవార్లు వచ్చారండి. విత్ పోటా స్టోన్ హైలైట్ అయింది. అలాగే లక్ష్మీ కాసుల ఫినిషింగ్ ఇచ్చారండి. డిజైన్ చాలా బాగుంది. అలాగే స్టోన్స్ కూడా చాలా తక్కువ యూస్ చేస్తూ డిజైన్ చేసినటువంటి యూ షేప్ హారం అండి. 76.137 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. అలాగే నెక్స్ట్ హారం చూస్తూ ఉన్నామండి. సో ఈ డిజైన్ కూడా చాలా గ్రాండ్గా వచ్చేసిందండి. సో డీటెయిలింగ్ కనుక మనం చూసుకున్నట్లయితే సైడ్ బ్రోచెస్ వచ్చేప్పటికి లక్ష్మీదేవి, ఎలిఫెంట్స్, పికాక్స్ ఇచ్చారు. అలాగే రూబీ, ఎమరాల్డ్స్ అండ్ సీజెడ్స్తో హైలైట్ చేయడంతో పాటు లాకెట్ వచ్చేప్పటికి మనకు మందిరంలో అమ్మవారిని ఇచ్చారండి. చాలా చాలా ఎలిగెంట్గా ఉంది. 128.051 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేసినటువంటి హారం అండి. బ్యాక్ థ్రెడ్ వస్తుంది. బ్యాక్ చైన్స్లో మోడల్స్ కావాలి అనుకుంటే సపరేట్గా అవైలబుల్ ఉంటాయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తూ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కనుక మీరు క్లిక్ చేసినట్లయితే ఫర్దర్గా నేను పెట్టేటువంటి all type of gold jewellery కలెక్షన్స్ని మీరు మిస్ కాకుండా విజిట్ చేయొచ్చండి. అండ్ మన kotha bangaru lokam official Instagram పేజ్లో కూడా రెగ్యులర్గా అప్డేట్స్ అనేది వస్తాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫాలో చేయండి. అండ్ ఇది యాంటిక్ స్టైల్లో డిజైన్ చేసినటువంటి వన్ మోర్ హారం అండి. కొంచెం రెడిష్ పాలిష్లో వస్తుంది. సో ఇందులో మనకు గణపతి ఐడల్స్తో పాటు లాకెట్ వచ్చేప్పటికి చాలా గ్రాండ్గా ఉంటుందండి. పికాక్ మోటివ్స్తో, కోరల్స్తో హైలైట్ చేశారు. గ్రాండ్ లుక్లో డిజైన్ చేసినటువంటి బ్యూటిఫుల్ హారం అండి. 88.875 grams of gold weight ఉంది. అలాగే నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. సో ఈ డిజైన్ వచ్చేప్పటికి మనకు నక్షి పాలిష్లోనే ఫ్లవర్ డిజైన్తో పాటు సైడ్ సింపుల్గా మనకు కంటి స్టైల్ అనేది హైలైట్ అవుతుంది. అలాగే రూబీ స్టోన్స్తో పాటు సీజెడ్స్తో డిజైన్ అనేది ఇచ్చారండి. అండ్ లాకెట్ కూడా చాంద్బాలి ఫినిషింగ్ స్టైల్లో వస్తుంది. 93.435 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. సో ఇవాళ ఎపిసోడ్లో చూస్తున్న కలెక్షన్ అంతా కూడా 4% నుంచి 9% లోపల వేస్టేజెస్లో ఉన్నటువంటి కలెక్షన్స్ అండి. అండ్ ఇది వన్ మోర్ హారం, కోరల్స్తో హైలైట్ చేశారు. అండ్ మ్యాంగో ఫినిషింగ్లో అమ్మవారిని ఇంక్లూడ్ చేస్తూ మ్యాంగో డిజైన్ అంతా సీజెడ్ ఫినిషింగ్లో ఇచ్చారండి. 91.97 గ్రామ్స్లో డిజైన్ చేశారండి. అలాగే నెక్స్ట్ డిజైన్ అండి. సో వి షేప్లో డిజైన్ చేసినటువంటి ఈ హారం పికాక్ మోటివ్స్తో పాటు ఆల్టర్నేటివ్గా flower design with ruby stones highlight అవుతూ వచ్చిందండి. లాకెట్ కూడా చూడండి, పికాక్ డిజైన్తో ఎంత బ్యూటిఫుల్ కార్వింగ్లో అవైలబుల్లో ఉందో. ఈ డిజైన్ కూడా 66.372 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో ఓన్లీ 4% నుంచి 9% లోపల వేస్టేజ్లోనే అవైలబుల్ ఉందండి. అండ్ నెక్స్ట్ డీప్ నక్షి కార్వింగ్లో వన్ మోర్ హారం చూస్తూ ఉన్నామండి. ఈ డిజైన్లో వచ్చేప్పటికి మనకు పికాక్స్ మరియు లక్ష్మీదేవితో పాటు లాకెట్ ప్యాటర్న్ అంతా కూడా బీడ్స్ మరియు పర్ల్ డ్రాప్స్తో ఇచ్చారండి. అండ్ పోటా స్టోన్స్ని ఇంక్లూడ్ చేశారు, సీజెడ్స్ని హైలైట్ చేశారండి. 101.856 గ్రామ్స్లో డిజైన్ చేశారు. అండ్ ఇది వన్ మోర్ హారం అండి. ఈ డిజైన్ వచ్చేప్పటికి ఎమరాల్డ్ స్టోన్స్తో హైలైట్ అవుతుంది. అలాగే పికాక్స్తో పాటు హాఫ్ జుమ్కా స్టైల్లో చాలా గ్రాండ్గా వచ్చిందండి. అండ్ డిఫరెంట్గా కూడా ఉంది హారం అయితే. లాకెట్ వచ్చేప్పటికి గజలక్ష్మి అమ్మవారితో వస్తుంది.
విత్ మువ్వల డ్రాప్స్ అండి. వెయిట్ వచ్చేప్పటికి 106.43 గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. అండ్ నెక్స్ట్ you షేప్లో డిజైన్ చేసినటువంటి వన్ మోర్ హారం చూస్తూ ఉన్నామండి. ఈ డిజైన్లో నెక్ పార్ట్ అంతా కూడా మ్యాంగో ఫినిషింగ్లో వచ్చేసింది. అండ్ సైడ్ బ్రోచెస్ వచ్చేసి ఫ్లవర్ డిజైన్తో ఇచ్చారండి. అదేవిధంగా హారం అంతా కూడా మనకి ఈ విధంగా సింపుల్ డిజైన్ అనేది వస్తుంది. అండ్ లాకెట్లో లక్ష్మీదేవితో పాటు మ్యాంగో ఫినిషింగ్ ఇంక్లూడ్ అయిందండి. ఈ మోడల్ వెయిట్ వచ్చేసి 56.467 గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. అలాగే నెక్స్ట్ మోడల్ అండి, గ్రాండ్గా వచ్చినటువంటి వన్ మోర్ హారం చూస్తూ ఉన్నామండి. సో డీటెయిలింగ్ చూసుకుంటే లక్ష్మీదేవితో పాటు పికాక్ డిజైన్, అలాగే సైడ్ బ్రోచెస్ వచ్చేసి మురళీ కృష్ణుడిని ఇంక్లూడ్ చేశారండి. అండ్ లాకెట్ కూడా చాలా గ్రాండ్గా వచ్చిందండి. శంకు డిజైన్, అమ్మవారి కాసులు, లక్ష్మీదేవి మోటివ్, పికాక్ మోటివ్స్తో చాలా నిండుగా ఉంది హారం అయితే మాత్రం. అండ్ కోరల్స్తో డిజైన్ చేసినటువంటి మరొక హారం చూస్తూ ఉన్నామండి. యూ షేప్లో డిజైన్ చేసినటువంటి ఈ హారంలో కూడా పికాక్ మోటివ్స్తో పాటు సైడ్ బ్రోచెస్ వచ్చేసి పర్ల్స్ అండ్ ఆనెక్స్ స్టోన్తో వచ్చాయండి. కోరల్స్తో అలాగే పర్ల్స్తో డిజైన్ని హైలైట్ చేశారండి. చాలా బాగుంది డిజైన్ వైజ్. అండ్ వెయిట్ వచ్చేప్పటికి 51.695 గ్రామ్స్ ఉందండి. లైట్ వెయిట్లోనే గ్రాండ్గా వచ్చింది. అండ్ ఇది వన్ మోర్ హారం అండి. ఈ డిజైన్ కూడా మనకు నెక్ పార్ట్లో డ్రాప్ షేప్లో వస్తుందండి. పోటా స్టోన్స్ ఇచ్చారు. అదేవిధంగా ఆనెక్స్ స్టోన్స్ని కూడా ఇంక్లూడ్ చేశారు. మ్యాంగో ఫినిషింగ్ స్టైల్లోనే ఈ డిజైన్ కూడా వస్తుందండి. లాకెట్లో వచ్చేసి పికాక్ మోటివ్స్ వచ్చాయి. వితౌట్ గాడ్ మోటివ్స్ ఈ డిజైన్ హైలైట్ చేశారండి. 56.542 గ్రామ్స్ ఉంది. అండ్ ఇది వన్ మోర్ హారం అండి. సో రామ్ మందిర్తో వచ్చేసింది. 3 లైన్ ప్యాటర్న్ అండి. అలాగే పికాక్ మోటివ్స్తో నెక్ పార్ట్ అంతా కూడా హైలైట్ అవుతుంది. ఈవెన్ సైడ్ బ్రోచెస్ కూడా రామ్ పరివార్తో ఇచ్చారు. అండ్ 3 లైన్స్ కూడాను బ్యూటిఫుల్ డీటెయిలింగ్తో వచ్చేసాయండి. అండ్ రామ్ మందిర్ విత్ రామ్ పరివార్ ఈ డిజైన్ అయితే మనకు హైలైట్ అవుతుందండి. లాకెట్ కూడా చాలా ఎలిగెంట్గా ఉంది అండ్ చాలా యూనిక్గా డిజైన్ చేశారండి. అలాగే నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. సో వి షేప్లో డిజైన్ చేసినటువంటి హారం లైట్ వెయిట్లోనే వస్తుందండి. ఎల్లో గోల్డ్లో ఈ మోడల్ అనేది వస్తుంది. ఎనామిల్ పెయింట్తో డిజైన్ చేశారండి. లైట్గా మనకు యాంటిక్ పాలిష్ అనేది కొంచెం టచ్ అయితే ఇచ్చారు. బట్ లుక్ వైజ్ మాత్రం చాలా చాలా బాగుందండి. 37.712 grams of gold వెయిట్లో అవైలబుల్లో ఉంది. అలాగే సింపుల్ లుక్లోనే స్టోన్ ప్యాటర్న్లో చూస్తూ ఉంటే one of the simple and classy look హారంని share చేస్తూ ఉన్నానండి. సో ఇది మనకు రూబీ స్టోన్స్తో, పికాక్ మోటివ్స్తో, అలాగే చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్స్తో హైలైట్ అవుతుంది. లాకెట్ కూడా ఈ విధంగా మనకు సింపుల్గా వచ్చేసిందండి. 36.925 గ్రామ్స్లో డిజైన్ చేశారు. కలెక్షన్ అంతా కూడా చాలా బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, bye bye.